హాయ్ అండి, ఇదైతే వరంగల్ నుంచి అమ్మాయి నాకు ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చింది. నా వీడియోస్ చూసి వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో వర్క్. ఇక్కడ నెట్ వస్తుంది. మన దగ్గర అయితే ఎవరు నెట్ వేయడానికి అయితే డేర్ చేయరు, ఎందుకంటే కొంచెం చాలా రిస్క్ అవుద్ది నెట్ వేయడం. బట్ నేనైతే నెట్ డిజైన్స్ అయితే చాలా బాగా వేసిన. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ పేపర్ అది తీసేస్తే చాలా నీట్గా ఉంది, ఎక్కడ క్లాత్ కనపడకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మీకు కూడా ఇలా స్టైలిష్గా నెట్టెడ్ బ్లౌజెస్ కావాలి అంటే ఖచ్చితంగా మన షాప్లో అయితే విజిట్ అవ్వండి. డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ వచ్చేసి నెట్ మీకు కనిపిస్తుంది కదా, నెట్ ఇదైతే నెట్. ఇంకా నెక్లో కూడా చాలా బాగా వచ్చింది చూడండి నెక్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగా తేలింది కదా, చాలా కలర్ఫుల్గా భలేగా ఉంది. ఇలాంటి బ్లౌజెస్ కావాలి అంటే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి రీజనబుల్ కాస్ట్లో డిజైనర్ బ్లౌజెస్ అనేది చేయించుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నెక్లో ఇక్కడ కూడా నెట్ వచ్చింది. నెక్స్ట్ ఇదైతే స్టిచ్చింగ్లో హోల్ వస్తుంది, కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంది కదా. ఇలాంటి బో ఈ వర్క్ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ చేయండి. ప్రైస్ అనేది నేను చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ తనయ్య ఫోర్ బ్లౌజెస్, యాక్చువల్లీ తను సిక్స్ బ్లౌజెస్ ఇచ్చింది, టూ బ్లౌజెస్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. ఇది హ్యాండ్స్ ఇలా, నెక్ వచ్చేసి ఇలా కృష్ణయ్య, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కృష్ణయ్య రాధమ్మ. మీకు కూడా ఇలాంటి డిజైన్స్ కావాలి అంటే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇది వచ్చేసి బ్యాక్ హై నెక్ ప్యాటర్న్లో వస్తుంది బ్లౌజ్ అయితే. బాగుంది కదా, నాకైతే మస్తు నచ్చింది ఈ బ్లౌజ్. కృష్ణయ్య ఎంత ముద్దుకున్నాడో చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి జస్ట్ ఒక ఫ్లవర్ ఇచ్చాను. హ్యాండ్స్ ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. మీకంటే ఇలాంటి బ్లౌజెస్ కావాలి అంటే ఖచ్చితంగా అయితే yashaswiboutique అయితే విజిట్ అవ్వండి. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి రోజ్ డిజైన్, సింపుల్గా భలే ఉంది డిజైన్ చూడండి. కొంచెం మల్టీ టూ షేడ్ పెట్టిన డ్యూయల్ షేడ్లో భలే ఫ్లవర్ త్రీ డి లుక్లో భలే ఉంది కదా. ఇది రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్. కొంచెం ఇది ఇక్కడ నెట్.